Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. NavaCHAITANYA Competitions చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే కండక్ట్ చేస్తుంది. దాంతో పాటుగా క్విక్ రివిజన్ కోసం యూట్యూబ్లో వీడియో క్లాసెస్ కూడా తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనము 8వ తరగతి సోషల్లోని హిస్టరీకి సంబంధించినటువంటి రెండవ పాఠంలో పార్ట్ 2 మనం ఈరోజు డిస్కస్ చేస్తున్నాం. పార్ట్ 1 ఇంకా ఎవరైనా వినకపోతే ఒకసారి దాన్ని చెక్అవుట్ చేయండి. ఓకే, మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, కంపెనీ అధికారులు నవాబ్స్ అవ్వడం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నవాబులు ఉండడం అనగా ఏమి? కంపెనీ ఎక్కువ అధికారాన్ని పొందడం, ఎక్కువ శక్తివంతం అవ్వడం దీనికి అర్థం. అయితే ఇందులో మరొక అర్థం కూడా ఉంది. ప్రతి కంపెనీ సేవకుడు నవాబ్గా జీవించాలనే దృక్పథాన్ని కలిగి ఉంటారు. ప్లాసీ యుద్ధం తర్వాత భూమిని పెద్ద మొత్తంలో డబ్బును కంపెనీ అధికారులకు వ్యక్తిగత బహుమతులుగా ఇవ్వాలని స్థానిక బంగాల్ నవాబులను బలవంతం చేశారు. రాబర్ట్ క్లైవ్ స్వయంగా భారతదేశంలో గొప్ప సంపదను ఈయన కూడబెట్టడం జరిగింది. మరి ఎప్పుడు ఈయన మరి ఇంగ్లాండ్ నుంచి మద్రాసుకు రావడం జరిగింది అంటే 1743లో మరి ఈయన ఇంగ్లాండ్ నుంచి మద్రాస్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి చెన్నైకి వచ్చినప్పుడు అతని యొక్క వయసు ఎంత అంటే కేవలం 18 సంవత్సరాలు మాత్రమే. అయితే ఈయన తిరిగి భారతదేశాన్ని విడిచిపెట్టి ఇంగ్లాండ్కి ఎప్పుడు వెళ్ళాడంటే 1767లో అతను భారతదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళాడు. అయితే ఆ భారతదేశాన్ని విడిచి వెళ్ళేటప్పుడు ఉన్నటువంటి మరి ఆ సమయంలో అతని దగ్గర ఉన్నటువంటి టోటల్ ఆస్తి అమౌంట్ ఎంత అంటే మనకి 4,11,102 పౌండ్లు అనేది మరి అప్పట్లో ఆయన దగ్గర ఉన్నటువంటి ఆస్తి అనమాట. మరి అంత అమౌంట్ కదా. నెక్స్ట్ ఆసక్తికరంగా అతడు 1764లో బెంగాల్ గవర్నర్గా నియమించినప్పుడు కంపెనీ పాలనలో అవినీతిని తొలగించమని ఆయనను కోరారు. కానీ అతను అపరిమితమైన సంపదను కలిగి ఉన్నాడని బ్రిటిష్ పార్లమెంట్ అనుమానించడం చేత 1772లో అతడే పార్లమెంటు చేత ప్రతి విచారణను ఎదుర్కోవాల్సి వచ్చింది. అతను నిర్దోషిగా తేలినప్పటికీ మరి 1774లో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. చూడండి, మనకి ఈ స్టోరీ నుంచి అర్థమయ్యేది ఏంటంటే తను ఏదైతే చేసినాడో తిరిగి అదే తను అనుభవించినాడు. ఎందుకు భారతదేశానికి వచ్చి భారతదేశానికి ఇన్ని భయంకరమైనటువంటి హింసలు క్రియేట్ చేసి ఇన్ని యుద్ధాలు చేసినాడు? గొప్ప సంపదను లాక్కబోవాలా అని చెప్పేసి కదా, భారతదేశం నుంచి సంపద లాక్కబోవాలని. కానీ ఫైనల్గా ఏమైంది, అతను భారతదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళేటప్పటికి అంత సంపద తన వెనకల ఉన్నా కూడా మరి బ్రిటిష్ పార్లమెంట్లో అతను కొన్ని ప్రతిపాదనలు ఎదుర్కోవాల్సి వచ్చింది. నిర్దోషాన్ని తెలిసినప్పటికీ ఆయనకు తెలుసు తన అంతరాత్మ కదా, కాబట్టి ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది 1774. కాబట్టి ఇయర్స్ ఇంపార్టెంట్.
ఏమైనప్పటికీ కంపెనీ అధికారులందరూ క్లైవ్ వలె ధనార్జన చేయలేకపోయారు. వీరిలో చాలామంది జబ్బులతోనూ యుద్ధంలోనూ చిన్న వయసులోనే చనిపోయారు. వీరందరూ లంచగొండులు, అవినీతిపరులు అనడం కూడా సరికాదు. వీరిలో చాలామంది చాలా గౌరవప్రదమైనటువంటి నేపథ్యాల నుంచి కూడా వీళ్ళు రావడం జరిగింది. భారతదేశంలో బాగా సంపాదించుకొని బ్రిటన్కి తిరిగి వెళ్ళి సౌకర్యవంతమైనటువంటి జీవితం గడపాలనేది వీరందరి కోరిక. ఎవరైతే ఇలా సంపదతో వెనుదిరిగారో వారు ఆడంబరమైన జీవితం గడుపుతూ వారి దర్పాన్ని ప్రదర్శించేవారు. వాళ్ళను నవాబ్స్ అని పిలిచేవారు. నవాబ్ అనేది భారతీయ పదానికి ఆంగ్లీకరించబడినటువంటి ఉచ్చారణ ఇది. వీరిని తరచుగా బ్రిటిష్ సమాజంలో ఉన్నత శ్రేణి వారిగా, సామాజిక అత్యున్నత వర్గం వారిగా పరిగణించేవారు. వ్యంగ్య చిత్రాలు, నాటికలలో వీరిని పరిహాసం చేస్తూ హాస్యం కోసం వాడుకునేవారు. తర్వాత కంపెనీ అధికారిక విస్తరణ. 1757 నుంచి 1857 వరకు ఈస్ట్ ఇండియా కంపెనీ భారతీయ రాజ్యాలను విలీనం చేసుకున్న విధానాన్ని విశ్లేషిస్తే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు గోచరమవుతాయి. కంపెనీ అపరిచిత భూభాగాలపై చాలా అరుదుగా మాత్రమే ప్రత్యక్ష సైనిక దాడికి దిగేది. దానికి బదులుగా ఒక భారతీయ రాజ్యాన్ని విలీనం చేసుకునే ముందు దానిని ప్రభావితం చేయడానికి అనేక రకాలైన రాజకీయ, ఆర్థిక, దౌత్య పద్ధతులను ఉపయోగించేది. మరి 1764లో బక్సార్ యుద్ధం తర్వాత కంపెనీ భారతీయ రాజ్యాలలో రాజప్రతినిధులను నియమించింది. వారు కంపెనీకి రాజకీయ, ఆర్థిక గుత్తేదారులుగా పనిచేసేవారు. కంపెనీకి సేవ చేయడం, కంపెనీ ఆసక్తులను ప్రోత్సహించడం వారి విధి. ఈ రాజ ప్రతినిధుల ద్వారా కంపెనీ అధికారులు భారతీయ రాజ్యాల అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం ప్రారంభించారు. వారు సింహాసనానికి తదుపరి వారసుడు ఎవరు, పరిపాలనా అధికారులుగా ఎవరిని నియమించాలి వంటివి నిర్ణయించడానికి వీళ్ళు ప్రయత్నించే వాళ్ళు. కొన్నిసార్లు కంపెనీ రాజ్యాలను సైన్య సహకార పద్ధతికి అంగీకరించాలని ఒత్తిడి వచ్చేది. ఈ ఒప్పందం ప్రకారం భారతీయ పాలకులు స్వతంత్ర సాయుధ దళాన్ని కలిగి ఉండటానికి అనుమతింపలేదు. వారి రక్షణ బాధ్యతను కంపెనీ చూసుకుంటుంది. కానీ రక్షణ కల్పించడానికి అవసరమైన సహకార సైన్యాన్ని నిర్వహించుటకు గాను కొంత మొత్తాన్ని కంపెనీకి చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ భారతీయ పాలకులు చెల్లింపులు చేయడంలో విఫలమైతే వారి భూభాగంలో కొంత భాగాన్ని పరిహారంగా తీసుకుంటుంది. ఉదాహరణకు రిచర్డ్ వెల్లెస్లీ అనేటువంటి గవర్నర్ జనరల్ ఎప్పటి వరకు పనిచేశాడంటే 1798 నుంచి 1805గా ఉన్నప్పుడు 1801లో అవధ్ నవాబ్ను సహకార సైన్యం కొరకు చెల్లింపులు చేయనందున కంపెనీకి అతని భూభాగంలో సగం ఇవ్వవలసిందిగా ఒత్తిడి చేసింది. హైదరాబాద్ విషయంలో కూడా ఇదే విధంగా భూభాగాలను వదులుకునేలా ఒత్తిడి చేయడం జరిగింది.
నెక్స్ట్, క్లైవ్ తనని తాను ఎలా అభివర్ణించుకున్నాడు? పార్లమెంట్ కమిటీ ఎదుట తన వాణిని వినిపించినప్పుడు క్లైవ్ ప్లాసీ యుద్ధం తర్వాత ప్రశంసనీయమైనటువంటి సంయమనం చూపినట్లు తెలిపాడు. అతడు ఇలా చెప్పాడు: ప్లాసీ విజయం నన్ను ఎలాంటి స్థితిలో ఉంచిందో చూడండి. ఒక గొప్ప యువరాజు నా సంతోషం మీద ఆధారపడ్డాడు. ఒక సుసంపన్న నగరము నా దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంది. ఐశ్వర్యవంతులైనటువంటి వ్యాపారులు నా చిరునవ్వు కోసం ఒకరిపై ఒకరు పందాలు వేసుకున్నారు. బంగారము, రత్నాలు ఇరువైపులా గుట్టలుగా పోసి ఉన్న సొరంగాలు నా కోసమే తెరిచి ఉండేవి. మిస్టర్ చైర్మన్, నా వైభవానికి నేనే ఆశ్చర్యపడుతున్నాను అని తన ఉనికిని చాటుకోవడం జరిగింది. నెక్స్ట్ నాలుగవ ఆధారం. ఇది జేమ్స్ మిల్ అనే ప్రధాన స్కాట్లాండ్ ఆర్థికవేత్త, రాజకీయవేత్త కంపెనీచే నియమించబడిన రెసిడెంట్ల గురించి రాసినటువంటిది. మేము ఒక రెసిడెంట్ను నియమించాం. దేశానికి అతనే నిజమైన రాజు కూడా. అతడు ఎలాంటి జోక్యరహితమైన ఉత్తర్వులైనా ఇవ్వవచ్చు. యువరాజు వాటికి నిజంగా విధేయత చూపినంత వరకు, రెసిడెంట్స్ అనే బ్రిటిష్ ప్రభుత్వానికి నచ్చినట్లు చేసినంత వరకు అన్నీ సవ్యంగానే జరుగుతాయి. వారి పరిపాలనా వ్యవహారాలలో రెసిడెంట్ ఎక్కువగా జోక్యం చేసుకోకుండా చూసుకున్నంత వరకు ఇది బాగుంటుంది. కానీ ఇందుకు విరుద్ధంగా ఏదైనా జరిగి యువరాజు తీసుకున్న చర్యను బ్రిటిష్ ప్రభుత్వం తప్పుగా భావిస్తే అప్పుడు ఘర్షణలు, స్పర్ధలు మరి పొడచూపేవి. బ్రిటిష్ రెసిడెంట్తో అవధ్ నవాబ్ సిరాజుద్దౌలా, అతని కుమారులు ఉన్న చిత్రాన్ని టిల్లీ కెటిల్ అనేటువంటి వ్యక్తి చిత్రీకరించాడు. ఈ చిత్రంలో ఏముందంటే బక్సార్ యుద్ధం అనంతరం జరిగిన సంధుల వలన సిరాజుద్దౌలా తన ఆధిపత్యాన్ని చాలా వరకు కోల్పోవాల్సి వచ్చింది. అయినా రెసిడెంట్ కంటే కూడా అతని రాజ టీవీ శోభను కనపరుస్తున్నాడు. ఉత్తర్వు అనగా ఆదేశము అని అర్థం, విధేయత అనగా లోబడి ఉండటం. నెక్స్ట్ వచ్చేసి టిప్పు సుల్తాన్. మరి ఇతన్నే మనం మైసూర్ పులి అని కూడా పిలుస్తాం. మరి కంపెనీ తన ఆర్థిక ఆసక్తులు ముప్పు వాటిల్లడం చూసి చివరకు ప్రత్యక్ష సైనిక పోరాటాలకు ఉపక్రమించింది. దీనికి దక్షిణ భారత రాష్ట్రమైన మైసూర్ సంఘటన ఉదాహరణగా చెప్పవచ్చు. మరి మైసూర్ అదర్ అలీ 1761 నుంచి 1782, అతని కుమారుడైన ప్రసిద్ధ టిప్పు సుల్తాన్ 1782 నుంచి 1799 వరకు శక్తివంతమైన పాలకుల నాయకత్వంలో బలమైన రాజ్యంగా ఎదిగింది. మలబారు తీరంలో జరిగే లాభదాయకమైన వర్తకాన్ని మైసూర్ రాజ్యం తన నియంత్రణలో ఉంచుకుంది. కంపెనీ వారు ఇక్కడ నుంచి మిరియాలు, ఏలకులు కొనుగోలు చేసేవారు. 1785లో టిప్పు సుల్తాన్ అతని రాజ్యంలోని ఓడరేవుల ద్వారా చందనం, మిరియాలు, యాలకులు ఎగుమతిని నిలిపివేసి స్థానిక వ్యాపారులను కంపెనీతో వ్యాపారం చేయడానికి అనుమతించలేదు.
అతడు భారతదేశంలో ఉన్న ఫ్రెంచ్ వారితో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాడు. వారి సైన్యం సహాయంతో మరి వాళ్ళని ఆధునీకరించుకున్నాడు. దీనితో బ్రిటిష్ వారికి ఆగ్రహం కలిగింది. వారు హైదర్, టిప్పులను దురాశపరులుగా, పొగరుబోతులుగా, ప్రమాదకారులుగా భావించి ఈ పాలకులను నియంత్రించాలని, అణిచివేయాలని చూశారు. మైసూర్తో మరి 4 యుద్ధాలు అయితే చేసినారు. ఎప్పుడెప్పుడు ఇయర్స్ ఇంపార్టెంట్. 1767 నుంచి 69, 80 నుంచి 84, 90 నుంచి 92, 99లో చివరిది అయిన శ్రీరంగపట్నం యుద్ధంలో మాత్రమే తుదకు కంపెనీ విజయం సాధించడం జరిగింది. అయితే మరి ఈ శ్రీరంగపట్నాన్ని రక్షించుకునే ప్రయత్నంలోనే మనకు టిప్పు సుల్తాన్ గారు కూడా చనిపోవడం జరుగుతుంది అనమాట. ఓకే, మరి మైసూర్ పూర్వపు పాలక వంశమైన వడయార్ల కింద దీనిని ఉంచడం జరిగింది. ఈ రాజ్యంపై సైన్య సహకార ఒప్పందం అనేది రుద్దబడింది. మరి టిప్పు దగ్గర ఉన్నటువంటి బొమ్మ పులికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. టిప్పు వద్ద ఉన్నటువంటి పెద్ద మరబొమ్మ. ఇది ఒక యూరోపియన్ సైనికుడు కొరకడాన్ని మీరు చూడవచ్చు. దీని పిడిని తిప్పినప్పుడు ఈ బొమ్మ పులి గాండ్రిస్తుంది. సైనికుడు పెద్ద కేక పెడతాడు. ఈ బొమ్మ పులిని ప్రస్తుతం లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో ఉంచారు. టిప్పు సుల్తాన్ తన రాజధాని శ్రీరంగపట్నాన్ని రక్షించుకునే ప్రయత్నంలో మే 4, 1799లో మరి చనిపోవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ టిప్పు ఘనచరిత్ర. రాజుల చుట్టూ తరచుగా కథలు అల్లుతారు. వారి వైభవాన్ని జానపద కథల ద్వారా కీర్తీకరిస్తారు. మరి 1782లో మైసూర్ పాలకుడైనటువంటి టిప్పు గురించి కూడా ఒక కథ ఉంది. ఏమని? ఒకసారి ఒక ఫ్రెంచ్ స్నేహితునితో కలిసి ఇతను అడవిలో వేటకు వెళ్ళాడు. అప్పుడు అతనికి ఎదురుగా ఒక పులి రావడం జరిగింది. అయితే అతని తుపాకీ అనేది పనిచేయలేదు మరియు బాకు అనేది నేల మీద పడిపోయింది. అప్పుడు కిందకు వంగి బాకు తీసుకునేంత వరకు నిరాయుధుడుగానే మరి పులితో పోరాడడం జరిగింది. చివరికి ఈ పోరాటంలో మరి టిప్పు సుల్తాను పులిని చంపగలిగినాడు. అందుకే దాని తర్వాత నుంచి మరి మైసూర్ పులిగా మరి టిప్పు సుల్తాన్ని అభివర్ణిస్తారన్నమాట. అతని పతాకం మీద కూడా మనకి ఏముంటుందంటే పులి చిహ్నం అనేది ఉండేది. మరి కిత్తూరు రాణి విగ్రహం ఎక్కడుంది అంటే మనకు కర్ణాటకలో కలదు. నెక్స్ట్ మరాఠాలతో యుద్ధం. 18వ శతాబ్దం మలిదశలో కంపెనీ మరాఠాల అధికారాన్ని కూడా అరికట్టాలని, క్రమంగా తుది ముట్టించాలని ప్రయత్నించింది. మరి 1761లో మూడవ పానిపట్ యుద్ధంలో ఓటమి, ఢిల్లీ నుంచి పాలించాలన్న మరాఠాల కల అనేది చెదిరిపోయింది. వీరిని మరి అనేక రాష్ట్రాలుగా విభజించి సింధియా, హెరిల్కర్, గైక్వాడ్, బోనే వంటి రాజవంశాలకు చెందిన నాయకుల కింద ఉంచారు. ఈ నాయకులంతా కలిసి ఒక సమాఖ్యగా ఏర్పడి పూణే కేంద్రంగా పనిచేసే సమర్థవంత సైన్యం గల పీష్వా ఆధ్వర్యంలో ఉండేవారు. 18వ శతాబ్దపు మలిదశలో మహర్జీ సింధియా, నానా ఫడ్నీస్ అనే వారు ఇద్దరు మరాఠా సైనికులు, రాజనీతిజ్ఞులుగా ప్రసిద్ధి చెందారు. మరాఠాలు వరుస యుద్ధాల్లో అణిచివేయబడ్డారు. 1782లో సల్బాయి ఒప్పందంతో ముగిసిన మొదటి యుద్ధంలో స్పష్టమైనటువంటి విజేతలు ఎవరూ లేరు. రెండో ఆంగ్లో మరాఠా యుద్ధం వివిధ భాగాల్లో జరిగింది. దీని ఫలితంగా బ్రిటిష్ వారికి ఒరిస్సా, ఆగ్రా సహా యమునా నదికి ఉత్తరాన ఉన్నటువంటి భూభాగాలన్నీ మరియు ఢిల్లీ కూడా లభించడం జరిగింది. తుదకు మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధం మరాఠాల అధికారాన్ని అణిచివేసింది. పీష్వాని తొలగించి కాన్పూర్ సమీపంలోని బీటూర్కు భరణం ఇచ్చి పంపారు. ఇప్పుడు కంపెనీ వింధ్యా పర్వతాలకు దక్షిణంగా ఉన్న భూభాగాలపై పూర్తి పట్టు సాధించడం జరిగింది. మరి అత్యున్నత హోదా పొందటం. 19వ శతాబ్దం ప్రారంభం నుండి ప్రాదేశిక విస్తరణ విషయంలో కంపెనీ దూకుడు విధానాన్ని అనుసరించిందని పైన పేర్కొన్న దాన్ని బట్టి స్పష్టమవుతుంది. లార్డ్ హేస్టింగ్స్ ఆధ్వర్యంలో ఎప్పుడు అంటే గవర్నర్ జనరల్ 1813 నుంచి 23 వరకు ఉన్నాడు. అత్యున్నత హోదా అనే కొత్త విధానం మొదలైంది. అంటే భారతీయ రాజ్యాల కంటే తన అధికారమే అత్యున్నతమని, గొప్పదని ఇప్పుడు కంపెనీ పేర్కొంది. అంటే దాని ప్రయోజనాలను కాపాడుకోవడానికి గాను ఏ భారతీయ రాజ్యాన్ని అయినా విలీనం చేసుకోవడాన్ని, విలీనం చేసుకుంటానని బెదిరించడాన్ని సమర్థించుకోసాగింది. ఈ దృక్పథం తర్వాత కాలంలో బ్రిటిష్ వారి విధానాలకు మార్గదర్శకత్వమైంది. అయితే ఈ ప్రక్రియ అప్రహితంగా కొనసాగలేదు. ఎగ్జాంపుల్, బ్రిటిష్ వారు కిత్తూరు అనేటువంటి చిన్న రాష్ట్రాన్ని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అక్కడ రాణి చెన్నమ్మ ఏం చేసిందంటే బ్రిటిష్ వారిని వ్యతిరేకించింది. మరి 1824లో ఆమెని అరెస్ట్ చేసి మరి 29లో అరెస్ట్ చేసినప్పుడు 29లో ఆమె మరణించడం జరిగింది. కానీ కిత్తూరులోని సంగోలికి చెందిన రాయన్న అనే పేద చౌకీదారు ఈ ప్రతిఘటనను కొనసాగించాడు. ప్రజల మద్దతుతో అతడు అనేక బ్రిటిష్ వారి శిబిరాలను, రికార్డులను కూడా నాశనం చేయడం జరిగింది. అయితే ఈయనను కూడా ఎప్పుడు 1830లో ఇతనిని బ్రిటిష్ వారు పట్టుకొని ఉరి తీయడం అనేది జరిగింది. మరి 1830 చివరిలో ఈస్ట్ ఇండియా కంపెనీ రష్యా గురించి ఆందోళన చెందసాగింది. ఇది రష్యా ఆసియా అంతటా విస్తరించి వాయువ్యం నుండి భారతదేశంలోకి ప్రవేశించవచ్చునని కంపెనీ ఊహించింది. ఈ భయం వలన బ్రిటిష్ వారు వాయువ్యంపై తన నియంత్రణను సుస్థిరపరచుకోవాలని భావించారు. 1838-42 మధ్య ఆఫ్ఘనిస్తాన్తో దీర్ఘకాలం పాటు యుద్ధం చేసి అక్కడ పరోక్షంగా కంపెనీ పాలనను స్థాపించడం జరిగింది. 1843లో సింధును స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇక తర్వాత వరుసలో ఉన్నది పంజాబ్. కానీ అక్కడ మహారాజా రంజిత్ సింగ్ ఉండడం వల్ల కంపెనీ వెనక్కి తగ్గేలా చేసింది.
1839లో అతని మరణం తర్వాత సిక్కు రాజ్యంలో రెండు దీర్ఘకాలిక పోరాటాలు జరిగాయి. ఫలితంగా 1849లో పంజాబ్ను వీళ్ళు విలీనం చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ మనకు రాజ్య సంక్రమణ సిద్ధాంతం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి 1848 నుంచి 56 వరకు గవర్నర్ జనరల్గా పనిచేసిన లార్డ్ డల్హౌసీ కాలంలో అంతిమంగా అనేక భూభాగాలు విలీనం చేయబడ్డాయి. ఇతడు ప్రవేశపెట్టిన విధానాన్ని మనం రాజ్య సంక్రమణ సిద్ధాంతంగా పిలుస్తాం. ఈ సిద్ధాంతం ప్రకారం ఏ భారతీయ పాలకుడైనా మగ వారసుడును లేకుండా చనిపోతే అతని రాజ్యాన్ని కోల్పోతారు. ఆ రాజ్యం అనేది కంపెనీ భూభాగంలో ఒక భాగం అవుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి సతారా 1848, సంబల్పూర్ 50, ఉదయ్పూర్ 52, నాగపూర్ 53, ఝాన్సీ, ఇలా ఒక రాజ్యం తర్వాత మరొక రాజ్యము ఈ సిద్ధాంతాన్ని అనుసరించి కలిపివేయడం జరిగింది. చివరకు 1956లో కంపెనీ అవధ్ను స్వాధీనం చేసుకుంది. ఈసారి బ్రిటిష్ వారు మరో వాదనను జోడించారు. నవాబు దుష్పరిపాలన నుంచి విముక్తి కలిగించడానికి అవధ్ను స్వాధీనం చేసుకోవడం వారి బాధ్యతాయుతమైనటువంటి విధిగా వీరు చెప్పుకున్నారు. అవమానకరమైన రీతిలో నవాబును పదవీచ్యుతుడు కావడం పట్ల ఆగ్రహించిన అవధ్ ప్రజలు 1857లో జరిగినటువంటి గొప్ప తిరుగుబాటులో వీళ్ళు పాలు పంచుకోవడం జరిగింది. నెక్స్ట్ చూద్దాం. నూతన పరిపాలనా విధానాన్ని అమలు చేయుట. కంపెనీ అధికార విస్తరణలో కీలక పాత్ర వహించిన అనేక మంది ముఖ్యమైన వ్యక్తులలో వారన్ హేస్టింగ్స్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా 1773 నుంచి 1785 వరకు. మరి ఇతను వచ్చే సమయానికి కంపెనీ బెంగాల్లో మాత్రమే కాక ముంబై, మద్రాసులో కూడా అధికారాన్ని చేయించుకోవడం జరిగింది. బ్రిటిష్ భూభాగాలు స్థూలంగా ప్రెసిడెన్సీలు అనే పరిపాలనా విభాగాలుగా విభజించబడ్డాయి. బెంగాల్, మద్రాస్, ముంబై అనే మూడు ప్రావిన్సీలు గవర్నర్ పాలనలో ఉండేవి. పరిపాలనలో అత్యున్నత అధికారం గవర్నర్ జనరల్ చేతుల్లోనే ఉండేది. మొదటి గవర్నర్ జనరల్ అయిన వారన్ హేస్టింగ్స్ ప్రధానంగా న్యాయ విభాగంలో వివిధ పరిపాలనా సంస్కరణలు ప్రవేశపెట్టాడు. వీరి ప్రకారం 1782 నుండి కొత్త న్యాయ విధానం అనేది అమలులోకి రావడం జరిగింది. ప్రతి జిల్లాలోనూ క్రిమినల్ కోర్టు చాలా ఇంపార్టెంట్ ఈ టర్మినాలజీ. ఫౌజీదారీ అదాలత్ అంటే ఏంటంటే క్రిమినల్ కోర్టు, దివానీ అదాలత్ అంటే ఏంటంటే సివిల్ కోర్టు అనేటువంటి రెండు న్యాయస్థానాలు ఉండేవి. మౌల్వీలు, హిందూ పండితులు సివిల్ కోర్టును నిర్వహించే యూరోపియన్ కలెక్టర్ల కొరకు న్యాయ చట్టాలకు భాష్యం చెప్పేవారు. క్రిమినల్ కోర్టులు ఇప్పుడు కూడా క్వాజీ లేదా ముఫ్తీ ఆధీనంలో ఉంటూ కలెక్టర్ల పర్యవేక్షణలో ఇవి పనిచేస్తూ ఉంటాయన్నమాట. మరి ఇది యొక్క ప్రధాన సమస్య ఏమిటంటే బ్రాహ్మణ పండితులు వేరువేరు ధర్మశాస్త్ర భావనలను అనుసరించి స్థానిక చట్టాలకు విభిన్న భాష్యాలుగా చెప్పసాగారు. దీనిలో ఏకరూపతను తీసుకొని రావడం కోసం 1775లో 11 మంది పండితులను హిందూ న్యాయస్మృతి తయారు చేయమని అడిగారు. మరి ఎన్బి హాల్ హెడ్ ఈ న్యాయ స్మృతిని ఆంగ్లంలోకి అనువదించారు. 1778లో యూరోపియన్ న్యాయమూర్తులకు ఉపయోగపడే విధంగా ముస్లిం న్యాయ స్మృతిని కూడా తయారు చేయబడింది. 1777లో రెగ్యులేటర్ చట్టాన్ని అనుసరిస్తూ కింది తీర్పులపై అప్పీల్ చేసుకుంటకు, అంటే ఏవి ఆ తీర్పులు? సర్దార్ నిజామత్ అదాలత్ అనే ఒక కొత్త ఉన్నత న్యాయస్థానము కలకత్తాలో వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి భారతదేశంలో జిల్లాలో ఉన్నత అధికారి కలెక్టర్ ఆ పేరు సూచించినట్లుగా పన్నులు, శిస్తు వసూలు చేయుట, న్యాయమూర్తులు, పోలీస్ అధికారులు, దారోగాల సహకారంతో శాంతి భద్రతలను కాపాడుట అతని ముఖ్యమైన పని. అతని కార్యాలయం అయిన కలెక్టరేటు ఆ అధికారానికి, వైభవానికి కొత్త కేంద్ర స్థానంగా మారి నెమ్మదిగా మునుపు ఆ అధికారం కలవారి స్థానాలను భర్తీ చేయడం జరిగింది. క్వాజీ అంటే ఏంటంటే మనకు న్యాయమూర్తి. ముఖీ అంటే క్వాజీ ఇచ్చిన తీర్పులను వివరించే బాధ్యత గల ముస్లిం మతానికి చెందినటువంటి న్యాయశాస్త్రవేత్త. నెక్స్ట్ అభిశంసన అంటే ఇంగ్లాండ్లోని హౌస్ ఆఫ్ కామన్స్లోని దుష్ప్రవర్తన గల వ్యక్తిపై హౌస్ ఆఫ్ లార్డ్స్ విచారణ చేపట్టడం జరిగింది. మరి ఇక్కడ మనకి వారన్ హేస్టింగ్స్ యొక్క విచారణ అయితే ఇవ్వడం జరిగింది. 1785లో వారన్ హేస్టింగ్స్ ఇంగ్లాండ్కు తిరిగి వెళ్ళినప్పుడు బెంగాల్లో దుష్పరిపాలన అతనికి వ్యక్తిగతంగా బాధ్యుని చేస్తూ ఎడ్మండ్ బర్క్ ఆరోపణలు చేశాడు. ఇది బ్రిటిష్ పార్లమెంట్లో 7 సంవత్సరాల పాటు కొనసాగిన అభిశంసన వ్యవహారం. వారన్ హేస్టింగ్స్ విచారణను చిత్రీకరించినది ఎవరు అంటే ఆర్జీ పొలార్డ్. ఓకేనా. నెక్స్ట్ ఐదవ ఆధారం అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది, అది ఒకసారి చూద్దాం. ఎడ్మండ్ బర్క్ వారన్ హేస్టింగ్స్ అభిశంసన సమయంలో ఇచ్చిన ప్రారంభ ఉపన్యాసం నుంచి ఒక ప్రకరణ ఇవ్వడం జరిగింది. ఎవరి హక్కులను అయితే అతను కాలరాశాడో, ఎవరి దేశాన్ని అయితే ఎడారిగా మార్చివేశాడో ఆ భారతీయ ప్రజల పేరు మీద నేను అభిశంసిస్తున్నాను. చివరిగా మానవ స్వభావరీత్యా స్త్రీ పురుషులిద్దరి పేరు మీదుగా, అన్ని వయసుల వారి పేరు మీదుగా, అన్ని స్థాయిల వారి పేరు మీదుగా నేను అందరినీ పీడించే వాడిని, అందరినీ ఉమ్మడి శత్రువుగా అభిశంసిస్తున్నాను. ధర్మశాస్త్రాలు అంటే ఏంటంటే క్రీస్తు పూర్వం 500 నుండి పాటిస్తున్నటువంటి సామాజిక నిబంధనలు, ప్రవర్తనా నియమాలకు సంబంధించి. సవార్ అంటే ఏంటి అంటే ఒక అశ్వికుడు. మస్కట్ అంటే పదాతి దళ సైనికులు ఉపయోగించే బరువైన తుపాకీ. మ్యాచ్ లాక్ అంటే తుపాకీలో పొడిని నింపి అగ్గిపుల్లతో వెలిగించే పాతకాలపు తుపాకీని మ్యాచ్ లాక్ అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి కంపెనీ సైన్యం భారతదేశం వలన పరిపాలనా సంస్కరణలలో కొన్ని కొత్త పోకడలు తీసుకొచ్చింది. కానీ దాని శక్తి దాని సైనిక బలం మీద ఆధారపడి ఉంటుంది. ఓకే. మొఘల్ సైన్యం ప్రధానంగా అశ్విక దళము, సవార్స్ అంటే గుర్రం మీద నుంచి యుద్ధం చేయడంలో శిక్షణ పొందిన సైనికులు అని, పదాతి దళం అంటే దల్ అంటే కాలినడక సైనికులతో కూడి ఉంటుంది. వారికి విలువిద్య, కత్తిని ఉపయోగించడంలో శిక్షణ అనేది ఇవ్వబడేది. అశ్విక దళం సైన్యంపై ఆధిపత్యం కలిగి ఉండటంతో మొఘల్ రాజ్యం శిక్షణ పొందిన భారీ పదాతి దళం యొక్క అవసరం ఉందని అంతగా వాళ్ళు భావించే వాళ్ళు కాదు. గ్రామీణ ప్రాంతాలు పెద్ద సంఖ్యలో సాయుధ రైతులను కలిగి ఉండడమే కాకుండా స్థానిక జమీందారులు మొఘలులకు తరచుగా పదాతి దళ సైనికులను సమకూర్చుతూ ఉండేవాళ్ళు అనమాట. అయితే అవధ్, బెనారస్ వంటి మొఘల్ వారసులు రాజ్యాలు రైతులను తమ సైనికులు చేర్చుకోవడం, వారికి వృత్తిపరమైన సైనిక శిక్షణ ఇవ్వడం ప్రారంభించడం వలన 18వ శతాబ్దంలో ఒక మార్పు అనేది సంభవించడం జరిగింది. నెక్స్ట్ ఈస్ట్ ఇండియా కంపెనీ సిపాయి సైన్యం అంటే భారతీయ పదము సిపాహి నుండి రావడం జరిగింది. అంటే అర్థం ఏంటంటే సైనికుడు అని అర్థం. సైన్యంగా పిలువబడిన తన సొంత సైన్యాన్ని నియమించుకోవడం ప్రారంభించినప్పుడు కూడా ఇదే పరిస్థితిని అనుసరించింది. 1820లో నుంచి యుద్ధంలో సాంకేతిక మార్పుల కారణంగా కంపెనీ సైన్యంలో అశ్విక దళ అవసరం తగ్గింది. ఎందువలనంటే బ్రిటిష్ వారు బర్మా, ఆఫ్ఘనిస్తాన్, ఈజిప్ట్ దేశాలతో పోరాడేటప్పుడు అక్కడ సైనికులు భుజాన వేసుకొని మోసే తుపాకులు, పౌడర్ నింపి వెలిగించి పీల్చే పాత కాలపు తుపాకులను ఉపయోగించేవారు. కంపెనీ సైన్యంలోని సైనికులు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మారవలసి వచ్చేది. పదాతి దళ విభాగం ఇప్పుడు మరింత ముఖ్యమైనదిగా మారింది. 19వ శతాబ్దం ప్రారంభంలో బ్రిటిష్ వారు ఏకీకృత సైనిక వ్యవస్థను అభివృద్ధి చేయడం ప్రారంభించారు. సైనికులు ఎక్కువగా ఐరోపా తరహా శిక్షణ పొందవలసి రావడంతో సైనిక విన్యాసాలు, క్రమశిక్షణ ఇంతకు ముందు కంటే ఎక్కువగా వారి జీవితాలను శాసించసాగాయి. సుశిక్షితులైనటువంటి సైనికులను తయారు చేయడంలో కుల, సామాజిక కట్టుబాట్లను విస్మరించడం సమస్యలను సృష్టించింది. కంపెనీ సేవలో బెంగాల్ సవార్ అజ్ఞాత భారతీయ చిత్రకారుడు 1780 అంటే ఒక డయాగ్రామ్ ఉంటుంది, ఆ డయాగ్రామ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ మరాఠాలు మైసూర్ పాలకులతో యుద్ధాల తర్వాత కంపెనీ అశ్విక దళాన్ని బలోపేతం చేయవలసిన అవసరాన్ని గుర్తించడం జరిగింది. నెక్స్ట్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక వ్యాపార సంస్థ నుండి ఒక ప్రాదేశిక వలస శక్తిగా రూపాంతరం చెందింది. 19వ శతాబ్దపు ప్రారంభంలో కొత్తగా ఆవిరి యంత్రాల రాక ఈ ప్రక్రియకు ఉపకరించింది. అప్పటి వరకు ఎక్కడి నుంచైనా భారతదేశానికి సముద్రం మీదుగా ప్రయాణించి చేరుకోవడానికి 6 నుంచి 8 నెలల సమయం అనేది పట్టేది. ఎప్పుడైతే ఈ ఆవిరి యంత్రాలను కనుక్కున్నారో అప్పుడు 3 వారాలకే మరి వాళ్ళు వచ్చేటువంటి అవకాశం అనేది కలిగిందనమాట. 1857 నాటికి కంపెనీ భారత ఉపఖండంలోని దాదాపు 63% భూభాగాన్ని, 78% జనాభాపై ప్రత్యక్ష పాలనను అమలులోకి తీసుకొని రావడం జరిగింది. మిగిలిన భూభాగం దేశ జనాభాపై దాని పరోక్ష ప్రభావంతో కలిపి ఈస్ట్ ఇండియా కంపెనీ వాస్తవంగా భారతదేశం మొత్తాన్ని తన ఆధీనంలోకి తీసుకుని రావడం జరిగింది. మరి అదేవిధంగా దక్షిణాఫ్రికాలో కూడా బానిస వ్యాపారం అనేది జరిగింది. చెప్పాలంటే మనకంటే ఎక్కువగా సౌత్ ఆఫ్రికన్స్ చాలా సఫర్ అయినారు. అవి ఎలా ఉంటుందంటే అంటారు గొడ్డు చాకరికి పశువుల్ని ఎలా అయితే మనం ట్రీట్ చేస్తామో అంతకంటే భయంకరంగా వాళ్ళని ట్రీట్ చేసిన సందర్భాలు ఉన్నాయన్నమాట. మరి ఒకసారి చూడండి, 18వ శతాబ్దంలో డచ్ వాణిజ్య నౌకలు దక్షిణ ఆఫ్రికాను చేరుకున్నాయి. త్వరలోనే బానిస వ్యాపారం ప్రారంభమైంది. ప్రజలను పట్టుకొని బంధించి బానిస మార్కెట్లలో అమ్మేవారు. 1834లో బానిసత్వం అంతమయ్యే నాటికి ఆఫ్రికా దక్షిణ కొన అయిన కేప్ వద్ద 36,774 మంది ప్రైవేటు యాజమాన్యంలోని బానిసలు ఉన్నారు. 1824లో ఒక కేప్ సందర్శకుడు బానిసల వేలం వద్ద తను చూస్తున్నటువంటి దృశ్యాల గురించి ఇలా రాసినాడనమాట. పశువులు, గొడ్లు మొదలైన వాటిని వేలం ద్వారా విక్రయించడం తెలుసు. మేము మా బండిని కోడెదూడల కోసం నిలిపాము. ఆ మందలో ఒక బానిస స్త్రీ, ఆమె ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. రైతులు వారిని పశువుల తలలను పరీక్షించినట్లే పరీక్షించసాగారు. వారు వేర్వేరు కొనుగోలుదారులకు విడివిడిగా అమ్మబడ్డారు. తల్లి కన్నీళ్లు, ఆందోళన, ఉక్రోషం, పిల్లల వైపు చూసిన హృదయ విదారకరమైనటువంటి చూపు, నిరాడంబరమైన ఆ పేద పసిపిల్లల దుఃఖంతో పరధ్యానంగా మౌనంగా ఉన్న తల్లిని అతుక్కోవడం చూసేవారికి ప్రేక్షకుల ముఖాలలో విషాద ఛాయలు బదులుగా హాస్య ధోరణి కనిపించింది అన్నాడు. ఏంది? హాస్య ధోరణి కనిపించిందంట. అంత పెయిన్ఫుల్ మూమెంట్ కూడా మరి వాళ్ళు ఎలా వాళ్ళకి ఏంటంటే పశువుల్ని అమ్మినట్టుగానే అమ్మినారనమాట. మరి మనుషులైతే కదా, మనుషులైతే ఆ ఫీలింగ్స్ ఉంటాయి. మరి వాళ్ళని పశువులుగా ట్రీట్ చేసినప్పుడు వాళ్ళు ఎంత పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు అనేది మనం ఈ చిన్న పారాగ్రాఫ్తో మనం తెలుసుకోవచ్చు కదా. మరి దేంట్లో రాయబడిందంటే the chains that bind us, a history of slavery at the Cape 1996 నుండి నిగల్ వార్డెన్లో రాయబడడం జరిగింది. కాబట్టి ఇది ఈ లెసన్కి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్. మళ్ళీ రేపటి వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much and have a nice day.